Misha U P V C Windows, please come on, join the stage. Ongole, come on everyone. And now it's time. So now it's time for a token of Xavier Babu garu, come on everyone.
Okay sir.
And now it's time for
Okay, ready madam. Sir ఒక్కసారి ఓకే రెడీ.
show success అయింది కాబట్టి ఒక థమ్స్ అప్ సింబల్ పెట్టండి. Come on everybody, everyone. So అందరూ అనాలి క్రెడాయ్ ongole గ్రాండ్ సక్సెస్ అని చెప్పండి. Everyone ready, three two one go. ఏ ఈ ఊ కాదు, అందరూ కలిపి ఒకేసారి క్రెడాయ్ ongole. నేను క్రెడాయ్ ongole అంటాను, మీరు గ్రాండ్ సక్సెస్ అనండి, ఓకేనా? Ready, come on. CREDAI Ongole, CREDAI Ongole, CREDAI Ongole. Thank you, thank you, thank you so much. Raghuramaiah గారి చేతుల మీదుగా ఇక్కడ మా వాళ్ళు నాకు రావాలి నాకు రావాలి అంటున్నారు. సో చూద్దాం ఎవరికి వస్తుందో. And yes, the first bumper lucky draw winner is G Karthik garu. G Karthik garu, coupon number two four zero one, contact number nine eight double six three five double nine five nine. ఎవరు, who is that? ఎందుకు తిరుమల గారికి బాగా తెలుసంటండి. గ్రంథి కార్తిక్ గారు, జి కార్తిక్ గారు ఎక్కడున్నారో స్టేజ్ మీదకి రావాల్సి కోరుతున్నాం. పోమంటారు?
అమ్మ మేము వస్తాం.
వస్తారు వస్తారు, మరి అర్జెంటుగా వచ్చేయండి. యా ప్లీజ్, మరి ఇక్కడికి వచ్చేయండి ఎక్స్పో దగ్గరికి ప్లీజ్.
హలో,
వస్తున్నారా సార్ ఈరోజు? ఈరోజు వస్తేనే గిఫ్ట్ ఇస్తారంట మీకు.
ఆ, వస్తున్నా వస్తున్నాం.
వస్తున్నారు వస్తున్నారంట, ఆన్ the వేలో ఉన్నారంట. ఓకే, ఎనీవేస్ వారికి వెళ్ళిపోయిందండి. As the second lucky draw winner is the second bumper lucky draw winner ఎవరో తెలుసుకుందాం. ఎల్జీ రిఫ్రిజిరేటర్ ఎవరికి వెళ్తుందో ఏంటో తెలుసుకుందాం. And yes
ధ్యానారాధ్య ఈసారి మంచి పేరు వచ్చింది.
and yeah the winner is Y Dhyana Aradhya. Dhyana Aradhya ఎక్కడున్నారో స్టేజ్ మీదకి రావాల్సి కోరుతున్నాం. Coupon number one eight five seven, contact number nine four nine one nine two six five zero two. Guys మనకైతే రాలేదు. ఒకసారి ఆరాధ్యకి అందరూ గట్టిగా క్లాప్స్ చేద్దాం. Come on everyone, big big round of applause to her. Come on everybody.
ఇప్పుడు రాలేదని మళ్ళీ ఎవరు చింత అండ్ రఘురామయ్య గారు. And now it's time for a talk. అనగానే క్లాప్స్ అక్కడైతే. Thank you.
Thank you, thank you very much. నేను వాస్తవంగా మొదలుపెట్టినప్పుడు ఒక చిన్న డిస్కషన్లో అనుకోకుండా నాకు మిత్రుడు తిరుమల ఇది ఒక పిన్నింగ్ లాగా తయారు చేశాడు. వాస్తవంగా నేనేదో జనరల్ బాడీ మీటింగ్ అనుకుని మాట్లాడుతూ ఉంటే, సార్ ఎవరు పట్టినా జనరల్ బాడీ కాదు స్టాల్ బుకింగా స్టాల్ బుకింగ్ అని అడుగుతున్నారు అని అన్నాడు. అప్పుడు నా మనసులో ఒక చిన్న ఆలోచన మెదిలింది, సరే స్టాల్ బుకింగ్ అంటున్నాడు కదా, ఒకేసారి మనం ప్రాపర్టీ షో పెడితే ఎలా ఉంటుంది, తిరుమల ప్రాపర్టీ షో పెడదామని అన్నా. సార్ అన్నాడు. సార్ లేదు ఏం లేదు, ప్రాపర్టీ షో పెడుతున్నాం మనం, దీన్ని ప్లాన్ చేస్తున్నాను అని చెప్పేసి నేను ఆ రోజు అనడం జరిగింది. అనుకున్న తడవగానే నా ఆలోచనల్ని మన వాళ్ళతో కొంచెం షేర్ చేసుకున్నాను. అందరూ ఎవరు కూడా నో అని చెప్పలే ఆ రోజు, ఈ కుర్రాళ్ళందరూ కూడా నో అని చెప్పలే, అది నా ఆశ్చర్యం. కానీ తర్వాత ఈయనొక్కడు మాత్రం పెద్ద ఆయన, ఆయన బహుశా వయసు రీత్యానేమో ఎప్పుడు కొంచెం వెనక్కి ముళ్ళుగా అది అదేదో పగ్గాలు కానీ వెనక్కి లాగినట్టు లాగుతూ ఉంటారు ఈయన. సరే నేను చెప్పా, బ్రదరు నువ్వు అలా ఉండు, అవి మేము చూసుకుంటాం, నీకే ఇబ్బంది లేదు అని చెప్పి నేను తర్వాత వీరబాబు గారితో మాట్లాడడం, వీరబాబు గారు కూడా ఓకే రాజేంద్ర గారు అని అనడం, ఈ అన్ని కార్యక్రమాలు చూసిన తర్వాత నాకు ధైర్యం వచ్చింది, ఓకే ఏదైతే అది అవుతుంది కానీ సార్ ముందుకెళ్ళాలి అని. సో ఆ ధైర్యంతోనే ఈ ప్రాపర్టీ షో పెట్టడం జరిగింది. మా అన్నిటికీ ఆ వెంకటేశ్వర స్వామి దయ ఉందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏ చిన్న అడ్డంకి కూడా నేను చూడలే ఆ రోజు నుంచి కూడా. ఎప్పటికప్పుడు నేను పిలవడం, సార్ ఫోన్ వస్తే రాజేంద్ర గారితో లాగా ఉందని అంటారు వీళ్ళు, ఫోన్ వస్తే రాజేంద్ర గారితో లాగా ఉందని చెప్పేసి అనిపించుకుని స్టేజ్కి వచ్చేసాం సార్ మేమని అనడం. అలా అని కూడా ఎవరు ఆగల, వాళ్ళ పనులు వాళ్ళు మాకు తెలియకుండా ఈరోజు ఎలాగైతే మాకు ఈ సన్మానం తెలియకుండా చేశారో, వాస్తవంగా అసలు నేను ఈ బొమ్మలు కానీ ఎక్కడ ఏమి చూడలే, ఇందాక దాకా రూమ్లో ఉన్నా కూడా ఇంత ఆశ్చర్యం ఎలా ప్రదర్శించారా అని నేను మా వాళ్ళు అడిగినా కూడా మీరు వెళ్ళిపోండి ఇంటికి, నేను కూడా వచ్చేస్తున్నానని చెప్పి చెప్పాను. అలాంటిది వీళ్ళు అంత పకడ్బందీగా ఈ కార్యక్రమాన్ని ఎలాగైతే చేశారో మమ్మల్ని కూడా అంతే పకడ్బందీగా ఈ మాలలతో సత్కరించడం మాకు చాలా బరువు పెట్టినట్టే వాస్తవంగా. ఎందుకంటే మేము ఇంత కార్యక్రమాన్ని మేమేం చేయలేదు, మీ అందరి సపోర్ట్ వల్లనే చేసాము. మిత్రులారా, ఇదే సపోర్ట్ అందరం ఉంటే, ఒక యూనిటీగా ఉంటే తప్పనిసరిగా మనం ఏదైనా సాధిస్తాం. ఆ ధైర్యం నాకుంది, మీరందరూ అలాగే సహకరిస్తారని కోరుకుంటూ thank you youngsters, really thank you very much to all of my friends. అలాగే నా బిల్డర్స్ అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. Thank you, thank you very much, thank you. ఇలాగే కంటిన్యూ చేద్దామని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.
ఫస్ట్లో ఎక్కువ టెన్షన్ పడింది, భయపడింది నేను ఒక్కనే. ఎందుకంటే వయసు రీత్యా వయసు రీత్యా కూడా ఈ అసోసియేషన్లో నేనే పెద్దవాడిని. I'm sixty nine years is running. Just ఇంకొక ఫోర్ మంత్స్లో డెబ్బైలోకి రాబోతున్నాను. అంతే. రాజేంద్రతో నేను ఫస్ట్ గొడవ పడ్డా, ఎందుకురా బాబు నువ్వు ఇంతలోనే నువ్వు ముందు కొంచెం టైం తీసుకుందాం హడావిడి పడబాకంటే ఒప్పుకోలేదు, గట్టిగా అడ్డం తిరిగాడు నాకు. సరిగిన తర్వాత యూత్ వింగ్ ఒక్కోడు ఒక్కోడు జాయిన్ అయ్యి ఈ భాగస్వామ్యంలో అందరూ మంచి పాత్ర వహించారు. ఒక సినిమా సక్సెస్ఫుల్ అవ్వాలంటే ఒక్క హీరో చేస్తే ఏమవ్వదు, అందరు యాక్టర్లు ఎవడు పాత్ర వాడు పోషించారు. సో వాళ్ళందరికీ కూడా నా తరఫున అభినందనలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా ఈ క్రెడై ఒంగోలుని మీ యూత్ వింగ్ ఇంకా మున్ముందుకి ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తూ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
యాక్చువల్గా వీళ్ళు అంటే వీళ్ళు ఏదో అభిమానంతో ఈ మా ముగ్గురికి చేశారు, కానీ ఇది ప్రతిదీ ప్రతి వాళ్ళు అందరూ సమిష్టి కృషి చేస్తేనే ఇది పై- ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయింది. So I thank you one and all. Okay, thank you.
Together, come on everybody, to our CREDAI Ongole President Rajendra Garu. So once again, thank you so much to Rajendra Garu for your great efforts. Thank you. Thank you so much for your hard work. Thank you. అయ్యో బాబు, ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారా గైస్?
ఇంతటి ఘన విజయాన్ని సాధించటానికి సహకరించినటువంటి, అలాగే ఇంతటి ఘన విజయాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి వాళ్ళు చేసిన శ్రమకి మనము ఒక చిన్న చంద్రుడికి ఒక నూలుపోగులాగా వారికి ఈ సన్మానం చేయడం జరిగింది. కానీ వాళ్ళకి తెలవదు మేము చేసే సన్మానం మాకు చేస్తారని. కానీ వారు పడ్డ శ్రమకి మనం ఒక చిన్న ప్రతిఫలం లాగా ఇవ్వటానికి, ప్రతిఫలం అంటే డబ్బు కాదండి, ఒక రికగ్నైజేషన్. ఒక ఎవరైనా మనం కోరుకునేది డబ్బు కాదు, రికగ్నైజేషన్. అటువంటి రికగ్నైజేషన్ వాళ్ళకి ఇవ్వాలనే మా యూత్ బిల్డర్స్ అందరూ కూడా మాకు తెలియకుండానే ఈ కార్యక్రమాన్ని చేసి పోయారు.
ఇప్పుడు ఇప్పుడు మాకు ఇప్పుడు మా అందరికీ ఒక భయం ఉంది, యూత్ వింగ్ ఒక సపరేట్గా వెళ్ళిపోతే మేము సక్సెస్ కాలేమో అని. ఇప్పుడు అందుకని వాళ్ళు ఇక్కడ ఒక ప్రమాణం చేయాలా, యూత్ కమిటీ మా మా సీనియర్స్ అందరితో పాటు ఎప్పటికి ఇలాగే కలిసి ఉంటామని చెప్పాలి డెఫినెట్గా. ఎనీహౌ ఎనీహౌ చాలా చాలా ఆనందంగా సంతోషంగా నిజంగా చెప్తున్నాను, ఒక సంక్రాంతి పర్వదిన పండుగంతా ఈ రోజులోనే ఉందండి. Thank you sir, thank you very much. వారి ఫీలింగ్స్ కూడా మనం విందాం, వారు ఈ ఫెలిసిటేషన్ ఎలా ఫీల్ అయ్యారో వారి చేతిలో విందాం.
One big, big round of applause.
మేము మీకు వెనక సపోర్ట్ ఉంటామే కానీ మేము మీరే ముందు ఉండవలసిన వ్యక్తులు కాబట్టి మీ అభిమానాన్ని ఎప్పటికీ మేము మర్చిపోలేము. రండి కాబోయే మీరు వాళ్ళే, మీరంతా కాబోయే
ఇది రిటైర్మెంట్ అనట్లేదు సార్, మీరు పెద్దోళ్ళని గౌరవించే ఇబ్బంది లేదు.
మేమంతా రైట్ అమ్మా. Thank you Prasad, thank you Veeram. అందరికీ మీ అందరికీ కూడా thank you thank you.
Thank you, thank you so much to Misha. So మన క్రెడాయ్ ongole జూనియర్స్ అందరి చేతుల మీదుగా it's time for grand felicitation to yes CREDAI Ongole chairman Shri N Raghuramaiah garu. It's time for a token of gratitude to our chairman and Raghuramaiah garu.
Sir కొంచెం డివైడ్ అవ్వాలి. ఓకే రెడీ, దగ్గర రండి సార్. సార్ సార్ చూడాలి sir. Sir okay ready ready.
నా పేరు శివారెడ్డి, క్రెడాయి ఆంధ్రప్రదేశ్ చైర్మన్ని. ఇక్కడ ఒంగోలులో ongole క్రెడాయి చాప్టర్ తరపున ఇక్కడ ఈ మూడు రోజుల నుంచి ప్రాపర్టీ షో పది, పదకొండు, పన్నెండు ప్రాపర్టీ షో కండక్ట్ చేయడం జరిగింది.
ప్రాపర్టీ షో కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాపర్టీ షో చాలా చక్కగా బిల్డర్సు, బ్యాంకర్సు, అట్లాగే మెటీరియల్స్, రకరకాల మెటీరియల్ స్టాల్స్ వాళ్ళు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీంట్లో కస్టమర్స్ కూడా ఎక్కువ మంది దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి అందరూ కూడా చక్కగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అందరూ కూడా చాలా సంతోషంగా సంక్రాంతి పండగలాగా చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం ఇంత భారీ ఎత్తున క్రెడాయ్ ongole చాప్టర్ వాళ్ళు ప్రాపర్టీ షో కండక్ట్ చేయడం మా క్రెడాయ్ తరపున చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలతో సంక్రాంతి శుభా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఓకే, thank you.
Ongole నగరంలో మొట్టమొదటిసారిగా ఈ క్రెడై బిల్డర్స్ అసోసియేషన్ వారు ప్రాపర్టీ స్టోర్ నిర్వహించడం జరిగింది. ఈ ongole నగర ప్రజలందరికీ కూడా గృహ నిర్మాణం చేసుకునే వారికి, సామాన్య ప్రజలకు మరియు కాస్ట్లీ పీపుల్కి అందరికీ కూడా బిల్డింగ్ కావలసిన మెటీరియల్స్ కానీ, బిల్డర్స్ కానీ, ప్లాట్లు కానీ ఇవన్నీ కూడా ఒకే ప్లాట్ఫామ్ మీదకు తీసుకొచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రజలందరూ కూడా ప్రతిరోజు రోజుకి ఎక్కువ మంది వచ్చి వారు వీక్షించి వారికి కావలసిన ఇంటికి సంబంధించిన మెటీరియల్ అన్నింటినీ, అలాగే ప్లాట్స్ని అందరినీ కూడా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో దాదాపు యాభై నాలుగు స్టాల్స్ ఇందులో పార్టిసిపేషన్ చేశారు. వారందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. చాలా మంది మమ్మల్ని ఎంక్వైరీ చేశారు సార్. నిజంగా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. గత మూడు రోజులుగా అంటే పది, పదకొండు, పన్నెండు మూడు రోజులుగా ఈ కార్యక్రమం జరుగుతున్నది. యాక్చువల్గా నిజం చెప్పాలంటే ఈ క్యాలెండర్ ఆఫ్ ఇయర్లో ఫస్ట్ వచ్చే మొదటి పర్వ మొదటి తెలుగువారి పర్వదినం సంక్రాంతి, భోగి, కనుమ. అయితే ఆ మూడు రోజుల పండుగ రాబోతున్నాయి. కానీ అంతకంటే ముందుగానే కనుమ, భోగి, సంక్రాంతి ఈ మూడు రోజులు కూడా పండగ వాతావరణం లాగా జనం చేసుకోవడం జరిగింది. నిజంగా మేమందరం కూడా క్రెడై మేనేజ్మెంట్ వారంతా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మేమంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. కారణం ఏంటంటే పట్టణ ప్రజలు, అలాగే పార్టిసిపెంట్లు, స్టాల్స్ వారు వాళ్ళు చాలా సంతోషాన్ని వెలిబుచ్చడం జరిగింది. అలాగే మా స్టేట్ లీడర్స్ అయినటువంటి చైర్మన్ గారు శివారెడ్డి గారు, అలాగే ప్రెస్ స్టేట్ ప్రెసిడెంట్ రమణరావు గారు, స్టేట్ సెక్రటరీ శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ కూడా వచ్చి మా కార్యక్రమాన్ని చాలా విశేషంగా తెలియజేశారు. వారు వారు ఊహించిన దానికంటే చాలా ఎక్కువగా ఇక్కడ పార్టిసిపేషన్ చేయడం జరిగింది కాబట్టి వారందరూ కూడా మమ్మల్ని అభినందించారు. దాంతో మా క్రెడై మేనేజ్మెంట్ వారికి చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమంలో ప్రతి సంవత్సరం చేయటానికి మేమందరము కూడా ముందుకు పోతున్నామని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. I'm Hariprasad, vice president, CREDAI builders association, Ongole.